సేమ్ అదే సినిమాలో కూడా చూపించాడని నేను అనుకుంటున్నాను దట్ ఈస్ ఆల్సో బికాజ్ చూపించిన ట్రైలర్ కానీ టీజర్ కానీ చాలా ఉన్న తక్కువ షాట్లలోనే చాలా అట్రాక్టివ్గా డెఫినెట్గా ఈ సినిమాని థియేటర్లో చూడాలనిపించేలాగా క్రియేట్ చేశాడు సో ఐ విషయం ఆల్ ది బెస్ట్ కృష్ణ వెరీ గుడ్ సత్య అన్ఫజీ అన్ఫజీ యాక్టర్ అంటానంటే చాలా చిన్న ఎక్స్ప్రెషన్ చేంజ్ తో చాలా అమాయకుడిగా కనిపించగలడు చాలా చిన్న ఎక్స్ప్రెషన్ చేంజ్ తో చాలా ఇంటెన్స్ హీరోయిక్ యాటిట్యూడ్ ఉన్న యాక్టర్ లా కనిపించగలడు హీ హాస్ అ ఫుల్ స్పెక్ట్రమ్ ఆఫ్ యాక్టింగ్ చాలా తక్కువ మందికి ఉంటుంది అలాంటిది అందులో సత్య ఒకడు చాలా మందికి ఎలా ఉంటుంది అంటే ఎవ్రీ వన్ నోస్ సత్య ఇస్ అ గుడ్ యాక్టర్ ఇండస్ట్రీలో అందరికీ తెలుసు ప్రేక్షకులకి తెలుసు అందరూ కూడా సత్య చాలా బాగా చేస్తాడు చాలా బాగా చేస్తాడు అన్న మంచి అభిప్రాయం ఉంటుంది బట్ దెర్ ఈస్ వన్ ఫిల్మ్ వన్ ఫిల్మ్ అలాంటి యాక్టర్స్కి వన్ ఫిల్మ్ విచ్ విల్ సడన్లీ మేక్ దెమ్ షూట్ ఇన్ టు స్టార్డమ్ ఐ థింక్ కృష్ణమ్మ విల్ బి దాట్ ఫర్ సత్య ఆల్ ద బెస్ట్ కృష్ణ అండ్ సత్య అండ్ ఆల్ ద టీమ్ విషయూ ఆల్ ద బెస్ట్ భైరవ ఎక్కువ చెప్పకూడదు వాడి గురించి బట్ ఐఎమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ హిమ్ వాడు ఫస్ట్ కథ వింటున్నప్పుడే చాలా సింపుల్గా మొత్తం కథ అంతా వినండి అందులో మెయిన్ ఎమోషన్ ఏముంది దానికి నేనేం మ్యూజిక్ చేయాలి అన్నది కథ విన్నప్పుడు నుంచి అండ్ మైండ్లోకి వెళ్తూ ఉంటుంది అండ్ దానికి ఇచ్చే మ్యూజిక్ కూడా అంత ఇంటెన్స్గా మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినా కూడా గ్యాప్ వచ్చిన వెంటనే మళ్ళీ నేను ఇంకేమన్నా బెటర్గా చేయగలను అని చెప్పి మళ్ళీ హీ రీవర్క్ ఆన్ ద రీ రికార్డింగ్ ఆఫ్ ద ఫిల్మ్ ఆ విషయం నాకు తెలుసు అండ్ ఇప్పుడు ఫస్ట్ టైం నేను స్టేజ్ మీద టీజర్ మీద ట్రీజర్కి ట్రైలర్కి ఇచ్చిన మ్యూజిక్ ఫస్ట్ టైం స్టేజ్ మీద వింటుంటే చాలా ఆనందంగా గర్వంగా అనిపించింది వెరీ గుడ్ జాబ్ కీప్ కీప్ ఇట్ ఇట్ అండ్ ఫైనల్ గా ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఎవరైనా సరే ఒక కెమెరా పట్టుకొని వెనకాలే నడుస్తూ ఇంకొకళ్ళు అనిల్ రావుపూడి మీద ముసుగేసి గుద్దేస్తే వాళ్ళకి పదివేలు ఇస్తా కాదు అనిల్ గారు దయచేసి ప్రైజ్ తగ్గించండి ఓ రెండు రూపాయల మూడు పదివేలు అంటే వచ్చేస్తారు అనిల్ గారు మీరు అడిగారని చెప్పి మీ పేరు చెప్పి డేట్ అడుగుదాం అనుకున్నా మిమ్మల్ని ముసుకేసుకుద్దేమన్నారంటే ఇంకా ఓకే